ఈరోజు మన కాపు సోదరులు, మన జాతి వారంతా ఇక్కడికి చేరుకున్నారు ఈ కార్యక్రమ కార్యక్రమానికి. అంటే దానికి పూర్వం వెనక్కి వెళ్ళిపోవాలి మనం కొంచెం. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో నాకు నాకు తెలిసినంత వరకు ఎనభై ఒకటిలో మన చిలకలూరుపేటలో ఎక్కడ కళ్యాణ మండపం అనేది నాకు తెలిసి లేదు. ఒక ముందేమైనా ఉందేమో పెద్దలకి ఏమైనా తారకు తెలిస్తే తెలియాలి. అలాంటి టైంలో ఎనభై ఒకటి అంటే చాలా చాలా వెనకబడి ఉన్నాం అందరం, గ్రామాల్లో కావచ్చు, ఇక్కడ కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఆ టైంలో మన పెద్దలు మంచి ఆలోచనలతోటి, ఇప్పుడు కంటే ఇంకా పెద్ద ఆలోచనలు వాళ్ళకి ఆ రోజే అంత ఆలోచనలు చేశారంటే వాళ్ళకి ఎన్ని తెలివితేటలు ఉన్నాయో మనం ఆలోచించాలి. మనకి ఇక్కడ ముప్పై రెండు సెంట్లు, ఎంత సార్ ఇది? ముప్పై మూడు సెంట్లు. ఆరు మంది పెద్దలు, వాళ్ళ పేర్లు అయితే కాయలు తేజ, వాళ్ళ ఫాదర్ కాయల సుబ్బారావు గారు నేను చూశాను. వీళ్ళ తాతగారిని కూడా చూసే కానీ పేరు గుర్తులేదు, రమణయ్య రమణయ్య చూశాను. మరి ఇట్లాగా మన వాళ్ళు ఇంక మిగతా వాళ్ళు ఎవరో వాళ్ళ పేర్లు ఏమి మనకి తెలియవు. ఆ రోజు వాళ్ళందరూ చేయబట్టి పెద్ద ఆలోచనతోటి ఈరోజు మనం ఇక్కడ నుంచొని మాట్లాడటానికి ఒక అవకాశం ఇచ్చారు వాళ్ళు. కాబట్టి ఆ ఇచ్చిన వాళ్ళు ఎవ్వరూ ఇక్కడ లేరు కాబట్టి ఒక్కసారి మరి సంతాపం తెలిపొచ్చో తెలియదో నాకు తెలియదు, కానీ వాళ్ళకి శ్రద్ధాంజలి ఘటిద్దాం ఇచ్చినందుకు గాను. ఒక్కసారి మౌనం పాటిద్దాం. అలా.